అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా శతక వైభవం శీర్షికతో సుమతీ శతకం ఇరవై ఆరవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ విభాగంలో బద్దెన గారిచే రచించబడిన మరో చక్కని పద్యరత్నాల్ని వాటి భావాల్ని తెలుసుకుందాము. ఇందులో ఈ వీడియో ద్వారా రెండు పద్యాలు. మొదటి పద్యం చూడండి. నవరస భావాలంకృత కవితాగోష్ఠియును మధుర గానంబును తానవివేకి ఎంత చెప్పిన చెవిటికి సంకూదినట్లు సిద్ధము సుమతి. నవరస భావాలంకృత కవితాగోష్ఠి, నవరసాలతో కూడినటువంటి చక్కని కవితాగోష్ఠి అంటే పండితులందరూ కూర్చుని సభ జరుపుతున్నారు. ఒక అష్టావధానం జరుగుతోందనుకుందాం, పండిత గోష్ఠి జరుగుతోంది, పండితులందరూ చాలా మంచి మంచి విషయాలు చెప్తూ ఉన్నారు అక్కడ. లేదా మధుర గానమును, మధురమైన గానం, చక్కని శ్రావ్యమైన సంగీతం, ఇవి ఎంత చెబుదామనుకున్నా ఎవరికి? అవివేకికి. అవివేకి అంటే అజ్ఞాని, అజ్ఞాని మీన్స్ మూర్ఖుడు, జ్ఞానము లేనివాడు. జ్ఞానము లేదు సరికదా, మన జ్ఞానం ఇద్దామన్నా కూడా తీసుకోలేడు, చెప్పింది వినడు, వాడే మూర్ఖుడు అనమాట. అటువంటి అవివేకికి మనం ఎంత చెప్పినా కూడా, కవితాగోష్ఠి గురించి చెప్పినా, మధుర గానాన్ని వినిపించినా ఇది ఎలా ఉంటుందంటేట చెవిటికి సంకూదినట్లు సిద్ధము సుమతి. శంకు మీన్స్ శంఖము. చెవిటి వాడి ముందు శంఖము ఊదినట్టు ఉంటుందన్నమాట. వాడికి రెండు చెవులు కూడా వినిపించవు. వినిపించినప్పుడు మనం శంఖం పట్టుకెళ్ళి ఊదినా కూడా ఏం వినపడుతుంది? అలాగే అజ్ఞానికి మనం ఏం చెప్పినా కూడా అవి అర్థం చేసుకోడు. కాబట్టి అజ్ఞానులని జ్ఞానవంతుల్ని చేద్దామనుకోవడం. మరి ఎలాగండి జ్ఞానాన్ని ఇవ్వడం? ఇక్కడ అజ్ఞాని అంటే ఏమీ తెలియని వాడు అని అర్థం చెప్పుకోకూడదు మనం. ఏమీ తెలియని వాడు నేర్పితే నేర్చుకుంటాడు, అన్నీ తెలుసున్న వాడికి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ అవివేకి, వివేకము లేనివాడు అంటే మూర్ఖుడు. వాడు ఎలా ఉంటాడు? వాడికి తెలియదు, చెప్పింది వినడు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది సుమా అని చెప్తున్నారు పద్యం. తర్వాత పద్యం ఏమిటి? నవ్వకు మీ సభలోపల నవ్వకు మీ తల్లిదండ్రి నాదుల తోడన్ నవ్వకు మీ పరసతితో నవ్వకు మీ విప్రవరుల నయమిది సుమతి. ఓ సుమతి, నవ్వకు మీ సభలోపల. ఒక చక్కని సభ జరుగుతోంది, చాలా నిశ్శబ్దంగా ఉంది, అందరూ మహామేధావులు వచ్చారు ఆ సభకి, మంచి మంచి విషయాలు చర్చిస్తున్నారు. అటువంటి సభలోకి మనం వెళ్ళాం. ఆ సభలో ఎలా కూర్చోవాలి? ఎక్కడైనా సరే ఒక సభ జరుగుతున్నప్పుడు ఈవేళ ప్రతి పిల్లలకి కూడా ఇదే లేకుండా పోయింది. ఏది జరిగినా, సపోజ్ స్కూల్ యాన్యువల్ డే జరుగుతూ ఉంటుంది, అన్ అక్కడ మొత్తం ఆ డైరెక్టర్ గారు ఉంటారు, చీఫ్ గెస్ట్గా ఏ కలెక్టర్ గారినో తీసుకొస్తారు, అందరూ మాట్లాడుతూ ఉంటారు, పిల్లలు అల్లరి చేస్తూనే ఉంటారు. అక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పనేమిటి? మాట్లాడకండి మాట్లాడకండి, సైలెన్స్ సైలెన్స్. వాళ్ళు చెప్పే మాటల కంటే ఈ మాటలు మైక్లో ఎక్కువ వినపడతాయి. చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, అన్నీ బాగానే ఉంది కానీ డిసిప్లైన్ లేదండి అంటే ఒక్క మాటలో. ఎక్కడైనా సభ జరుగుతూ ఉన్నప్పుడు, మంచి విషయాలు చర్చిస్తూ ఉన్నప్పుడు నవ్వకు మీ సభ లోపల, నిశ్శబ్దంగా ఉండు, పరిహాసంగా ఉండకు, వేళాకోళంగా మాట్లాడకు, అది దాని అర్థం. నవ్వకు మీ తల్లిదండ్రి, తల్లిదండ్రుల దగ్గర నవ్వకు. ఇదేమిటండి తల్లిదండ్రుల దగ్గర నవ్వకపోవడం ఏమిటి? మరి పక్కింటి వాళ్ళ దగ్గర నవ్వాలా? అది కాదు దాని అర్థం. తల్లిదండ్రులతో నవ్వుతూ మాట్లాడాలి, హ్యాపీగా ఉండాలి, తల్లిదండ్రులు అంటే ఫ్రెండ్స్ లాగా ఉండాలి, ప్రతి విషయాన్ని తల్లిదండ్రులతో చర్చించాలి. కానీ తల్లిదండ్రులతోటి మనము వ్యవహరించేటప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం తగ్గకుండా వాళ్ళతో మసులు. తల్లిదండ్రులు అంటే ప్రత్యక్ష దైవాలు కదా. అటువంటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకూడదు, నవ్వుతూ ఉండాలి, సరదాగా ఉండాలి. కానీ at the same time be in your limit అది చెప్తున్నారు. పరిహాసంగా మాట్లాడదు, నీకేం తెలుసులే, ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందనుకుంటున్నావు, ఆ చెప్పావులే నీకేమొచ్చు, ఇట్లా మాట్లాడకూడదు. వాళ్ళకేమొచ్చో ఏం రాదో వాళ్ళ అనుభవం ముందు మనకేం తెలుసు, అసలు మన జ్ఞానం అంతా మనం నేర్చుకున్నదేమిటి, ఎంత జీవితాన్ని మనం చూసాం, వాళ్ళకంటే ముందు మనం ఏమన్నా చూసామా, ఎన్ని కష్టాలు పడితే వాళ్ళు ఈ స్థితికి వచ్చారో, ఇవన్నీ గమనించుకుని మాట్లాడుతూ ఉండాలి పిల్లలు. ప్రత్యేకించి శతక పద్యాలు అనేవి పిల్లల కోసం. తల్లిదండ్రుల్ని పరిహాసం చేసి మాట్లాడకూడదు, బయట వాళ్ళ దగ్గర అస్సలు మాట్లాడకూడదు. ఎందుకని? ఈ తల్లిదండ్రులు ఎప్పుడూ నీకు దేవుళ్ళే, రైట్? తర్వాత ఇంకోటి ఏమిటి, నాదులతోడన్. నాదులు అంటే యజమానులు, రాజు లేక నీకంటే పై అధికారి. వాళ్ళతో మాట్లాడేటప్పుడు చిలిపి చిలిపిగా, వేళాకోళంగా, ఏదో తింకరగా నవ్వుతూ మాట్లాడకూడదు, ఏదో ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా మాట్లాడకూడదు. అక్కడ వాళ్ళ అధికారానికి విలువనిచ్చి మాట్లాడాలి. వాళ్ళు ఏదో సరదాగా మాట్లాడతారు, ఒకవేళ మనల్ని టెస్ట్ చేద్దామని మాట్లాడవచ్చు, కానీ మనం మాత్రం మన హద్దుల్లో ఉండే సంచరించాలి. తర్వాత ఏమిటి, నవ్వకు మీ పరసతితో. పరసతి అంటే పరాయి స్త్రీ. పరాయి స్త్రీలతోటి మసులుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది తెలియకే చాలా చోట్ల వృత్తి నిర్వహణలో ఉద్యోగాలు చేసేటప్పుడు చాలామంది జీవితాలు అతలాకుతలం అయిపోతుంది. ఇక్కడ పరసతి అనొచ్చు, లేకపోతే పరపురుషుడు ఎవరితో అయినా సరే బీ ఇన్ your limits అనేది చాలా ముఖ్యం.
ఇంటి పక్క వాళ్ళైనా సరే పరాయి స్త్రీలతో మాట్లాడేటప్పుడు కొంతమందికి మనసులో ఏమీ ఉండదు, నిష్కల్మష హృదయులే. కానీ వాళ్ళతో నవ్వుతూ మాట్లాడడం, అస్తమాను వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చోవడం, మన ఇంట్లో టీవీ వదిలేసి వాళ్ళ ఇంట్లో టీవీ చూడడం, ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఇవి ఎలా ఉంటాయంటే చూసే వాళ్ళకి అస్తమాను అక్కడే కూర్చుంటాడురా, ఏదో తేడాగా ఉన్నాడు, ఇట్లా మాట్లాడతారండి. అవి మన శీలానికి మచ్చ తెచ్చేటటువంటి విషయాలు. అటువంటి పరిస్థితులు సంభవించవచ్చు. కాబట్టి నవ్వకు మీ పరసతితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. తర్వాత నవ్వకు మీ విప్రవరుల, విప్రవరులు అంటే బ్రాహ్మణోత్తములు, నిత్యాగ్నిహోత్రులు ఎప్పటికీ ఉన్నారు. జపతపాలు ఆచరిస్తూ, యజ్ఞయాగాలు చేస్తూ, వేదాధ్యయనం చేసి భగవద్ధ్యానంలో ఉండేటటువంటి వాళ్ళు, మంచి మాటలు చెప్పేవాళ్ళు, ప్రవచనాలు చెప్పేటటువంటి వారు, సాధు పుంగవులు, మహాజ్ఞానులు, ఇలా ఎంతో మంది. ఇటువంటి విప్రవరులు అంటే బ్రాహ్మణోత్తములను చూసి పరిహాసం చెయ్యకూడదు. అలా చెప్తాడు కానీ ఈయన ఆచరిస్తాడా, ఏం తెలుసు, ఇట్లా మాట్లాడకూడదు. చేతనైతే చెప్పిన మంచి మాటలు విను, నీ ఓపికంగా ఆచరించు, లేకపోతే మాట్లాడుకూడదు. అంతేకాని పరిహాసము మాత్రము చెయ్యకు సుమా. నయమిది సుమతి. ఇవన్నీ కూడా హితవు చేసేటటువంటి వచనాలు చెప్తున్నాను విను అని బద్దెన గారు మనకి తెలియజేస్తున్నారనమాట. నవ్వకు మీ సభలోపల, నవ్వకు మీ తల్లిదండ్రి నాథులతోడన్, నవ్వకు మీ పరసతితో, నవ్వకు మీ విప్రవరుల నయమిది సుమతి. ఈ రెండు పద్యాలని చక్కగా చదువుకుని భావాన్ని అర్థం చేసుకుని సుమతీ శతక భావాలన్నీ కూడా గ్రహించి చక్కని సంస్కారాన్ని అలవరుచుకుని మంచి బిడ్డలుగా ఎదగాలని ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తూ, తల్లిదండ్రుల్ని ఆ దిశగా అడుగులు వేయమని చెప్పి ఆశిస్తూ విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో చక్కని వీడియోతో మీ ముందుంటాను. నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.